పట్టిన్నాడే సీమ దసరా సిన్నోడు, ఎవ్వలి తీతున్నాడే సీమ దసరా సిన్నోడు.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఉషా అక్క దగ్గర ఉన్నాము. ఉషా అక్కని మీ అందరికీ తెలుసు కావచ్చు, చాలా ఫేమస్ అయిన ఫోక్ సాంగ్లో సీమ దసరా చిన్నోడు సాంగ్ పాడింది అక్క. అక్క దగ్గర ఉన్నాము. నమస్కారం అక్క.
నమస్తే.
అంటే ఈ పాట ఎట్లా మీరు సేకరణ చేశారా, మీరు ఓన్గా ఎట్లా ఎట్లా తెలుసుకున్నారు ఈ పాట మీరు?
చిన్నప్పటి నుంచి పాడేది ఆ పాట.
ఓకే.
ఇంకా ఆ పాట నా దగ్గర ఉందని హరీష్ పటేల్ ఫోన్ చేస్తే, అక్క నీకు తప్పకుండా ఛాన్స్ ఇస్తా పాడాలంటే పాడు
ఓకే, ఆహాహాహా. ఒక్క లిరిక్ చిన్న ఏమైనా వాడగలుగుతారు ఇప్పుడు?
పాడు.
ఓకే సార్, వాడండి మా ప్రేక్షకుల కోసం.
అందరికీ నమస్తే. చూసేటోళ్ళకి, అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ములకు, అమ్మలకు, డాడీ గారికి అందరికీ నమస్తే.
మిడిల్ ఉంది ఇద్దరు.
నేను మీ కెమెరా ఉషక్కని, సింగర్ మీ కెమెరా ఉషక్కని మర్చిపోవద్దు. తమ్ముడు అడుగుతున్నాడు, తప్పకుండా ఒక పాట పాడాలంటున్నాడు. అదే కెమెరా పాటలో ఒక లైన్ పాడతాను. కెమెరా కెమెరా పట్టిన్నాడే సీమ దసరా సినోడు, ఎవ్వలి తీతున్నాడే సీమ దసరా సినోడు, నా ఫోటో తీస్తున్నాడే సీమ దసరా సినోడు, నాతోనే ఉంటన్నాడే సీమ దసరా సినోడు, సీమ దసరా సినోడు, సీమ దసరా సినోడు. సిగరెట్ పట్టిన్నాడే సీమ దసరా సినోడు, యాడికి పోతున్నాడే సీమ దసరా సినోడు, మందిల సొకుల పోతాడే సీమ దసరా సిన్నోడు, మల్లెన మరి చూడడే సీమ దసరా సిన్నోడు, సీమ దసరా సిన్నోడు, సీమ దసరా సిన్నోడు, సీమ దసరా సిన్నోడు.
వా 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 సూపర్, చాలా బాగా పాడారు. అంటే ఈ మొన్నటిదాకా అయితే చాలా ట్రెండింగ్ అయింది సాంగ్ అయితే.
అవును,
ఇంకా నెక్స్ట్ అంటే ఏం సాంగ్స్ పాడారు ఇంకా వేరే?
ఇంకా మొన్న మొన్న నాలుగు పాటలు రిలీజ్ అయినాయి కదా పాటలు.
ఏం పాటలు అవి?
ఏమేమి సాదరున్నదే అక్కావని బంగులాకు, ఏమేమి సాదరున్నదే అక్కావని బంగులాకు, హక్కావని బంగులాకు, అక్కావని బంగులాల, హక్కావని బంగులాల, అక్కావని బంగులాల, నిలువెత్తు నిలువుటద్దమే సెల్లేవని బంగులాల, నిలువెత్తు నిలువుటద్దమే సెల్లేవని బంగులాల, సెల్లేవని బంగులాల, సెల్లావని బంగులాల, సెల్లావని బంగులాల, సెల్లావని బంగులాల.
చాలా బాగా పాడారు అక్క. నిజంగా మీకు కూడా ఒక మంచి సినిమా అవకాశాలు రావాలి అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అది మొక్కుతున్నా, దేవుడు ఉన్నాడు ఇంకా.
మీరు కూడా చూడండి, అక్క ఉషా అక్క వాయిస్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. ఇక్కడ మంచి అవకాశం రావాలని మనం భగవంతుని కోరుకుందాం. Thank you, thank you very much అక్క.